సోషల్ మీడియాకు సంబంధించిన సోదరుడు శ్రీధర్ గారితో పాటు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మొన్న కమాన్పూర్ మండలంలో జరిగినటువంటి అంశానికి వస్తే మంథని నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారిని, మంథని నియోజకవర్గ శాసనసభ్యులు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రులు, ఈ రాష్ట్రాన్ని పేద ప్రజల అభ్యున్నత కోసం పాటుపడి పనిచేస్తా ఉన్న శ్రీధర్ బాబు గారిని మరియు వారి సోదరులు శ్రీనుబాబు గారిని, అలాగే పెద్దలు స్వర్గీయ శ్రీపాదరావు గారిని వారి పట్ల అనుచిత వ్యాఖ్యలు, అసభ్యకరమైన పదజాలంతో మాట్లాడిన మంథని నియోజకవర్గ మాజీ శాసనసభ్యుడు, నేను పెద్దపల్లి జిల్లా పెద్ద లీడర్ను అని చెప్పని మొన్నటిదాకా చెప్పుకొని తిరిగిన పుట్టమధు, పెద్ద లీడర్ను అని అంటే జిల్లా పరిషత్ చైర్మన్గా చేసిన నేను నేను జిల్లాకు పెద్ద లీడర్ను అని చెప్పని చెప్పిండు. లీడర్గా కమాన్పూర్ ప్రజలు ఏదైతే ఓటేసి నిన్ను జెడ్పీటీసీగా గెలిపిస్తే ఈ ప్రాంతంలో ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలతో మమేకమై ప్రజలకు పనిచేయాల్సింది పోయి అధికారం పోగానే, అంటే పెద్ద లీడర్గా ఉన్నన్ని రోజులు నేను పెద్ద లీడర్ అని ఏదైతే చెప్పుకున్నాడో అధికారం పోగానే పెద్ద పిచ్చోడు అయిపోయాడు. నేను చాలా సందర్భాలలో పుట్టమధును హెచ్చరించిన, నువ్వు మాట్లాడే పదజాలం ఏదైతే ఉందో బాగాలేదు, నాకు కూడా మాట్లాడొస్తుందని చెప్పి నేను చాలాసార్లు చెప్పిన. రాజకీయంగా వయసులో ఇద్దరం సమానమైనప్పటికీ రాజకీయంగా ఎంపీటీసీగా, మున్సిపల్ చైర్మన్గా, జెడ్పీటీసీగా, ఎంపీపీగా, శాసనసభ్యునిగా, జెడ్పీ చైర్మన్గా ఎన్ని పదవులు అలంకరించినా నీకు మాట్లాడే విధానం తెలియకపోవడం విడ్డూరంగా ఉంది. ప్రజలందరూ కూడా వీడికి సిగ్గు లేదా, వీడు ఇట్లా మాట్లాడుతాడు ఏంది అని అంటా ఉన్నారు. నేను కూడా అనాల్సిన సందర్భాలు ఎదురయ్యే పరిస్థితులు దాపురించినాయి. నేను చాలా సందర్భాలలో హెచ్చరించిన, నాకు మాట్లాడొస్తుంది, మా నాయకుడిని మాట్లాడే ముందు నువ్వు జాగ్రత్తగా మాట్లాడు, నువ్వు ఒకటంటే మేము రెండు అంటాం, నువ్వు అరే అంటే మేము లంజ కొడుకు అంటాం అనొచ్చు, కానీ మేము అనట్లే.
అరే అని ఏదైతే సంబోధిస్తున్నావో ఆ నీ విజ్ఞతకు వదిలేస్తున్నావు. హెచ్చరిక చేసి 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 విసిగి వేసాగిపోతున్నావు. నువ్వు మాట్లాడే పద్ధతి మానుకో అని ఇందాక చాలామంది చాలా రకాలుగా చెప్పారు. పుట్టమధు నీకు హెచ్చరిక చేస్తా ఉన్నా, నీ పుట్ట పలుకుతుంది. పుట్టలకెళ్ళి చీమలు ఎట్లయితే వెళ్తాయో నియోజకవర్గంలో నాయకులు కార్యకర్తలు ఆ విధంగా రోడ్ల పైకి వస్తూ ఉన్నారు. నీ పుట్ట పలకక ముందే నువ్వు జాగ్రత్త పడి మాట్లాడే పద్ధతిని మానుకుంటే మంచిదని చెప్పని హెచ్చరిక చేస్తా ఉన్నా. నువ్వు ఇలాగే మాట్లాడుకుంటూ పోతే పుట్టలకెళ్ళి ఎట్లయితే బయటకు వచ్చినాయో ఎట్లా వస్తాయో అట్లా మా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా బయట బయటకు వచ్చారు. ఏదో ఒక రోజు అదే పుట్టలో వెళ్ళి ఒక పాము వచ్చి ఆ పాము కాటేస్తే ఏమవుతుందో పరిస్థితి నీకు కూడా తెలుసు. కాబట్టి పుట్టమధు ఖబర్దారు చెప్తా ఉన్నా, నువ్వు మాట్లాడేటప్పుడు పెద్దలు మా నాయకులు శ్రీధర్ బాబు గారి గురించి కానీ, పెద్దలు శ్రీనుబాబు గారి గురించి కానీ, పెద్దలు శ్రీపాదరావు గారి గురించి కానీ మాట్లాడకుండా నువ్వు రాజకీయం చేయదలుచుకుంటే రాజకీయం చేయి. ఈ ప్రాంతంలో నువ్వు రాజకీయంలో దేనికి కూడా అర్హుని కాదు అని చెప్పని నిన్ను రెండుసార్లు ఓడ ఓడించిన ప్రజలు రాబోయే రోజుల్లో ఇందాక మా మహేశ్వరరావు చెప్పినట్టున్నాడు, వార్డు మెంబర్గా కూడా నిన్ను గెలవనీయరు ఇక ప్రజలు. అంటే ఈ రాష్ట్రంలో నీకు పెద్ద పదవి ఇస్తే అలజడులు సృష్టించి మా ప్రాంతంలో గట్టు వామన్రావు దంపతుల హత్యతో ఆ రోజు వామన్రావు గారు పడి పుట్టమధు పుట్టమధు అని చెప్పని ఏదైతే ఆ సంభాషణ వీడియోలు వైరల్ అవుతా ఉండే, నువ్వు అధికారంలో ఉన్నా అని చెప్పని అందులోకి వెళ్ళి నువ్వు తప్పించుకొని నీ కుటుంబ సభ్యుడు నీ అల్లుడుతో పాటు నీ పార్టీకి సంబంధించిన మండల పార్టీ అధ్యక్షునితో పాటు ఆ రోజు వామన్రావు హత్యకు సంబంధించిన దాంట్లో ఎవరెవరైతే జైలుకు పోయినరో ఆ కేసు ఆ రోజు నువ్వు అధికారంలో ఉన్నావు కాబట్టి తప్పించుకున్నావేమో కానీ పాపం ఎన్నటికీ కూడా వదిలిపెట్టదు, నీ వెంటనే పడతా ఉంది. అది సిబిఐ రూపేణా వచ్చింది. సిబిఐ రూపేణా నీ వెంటబడి నిన్ను జైల్లో దోసే రోజులు దగ్గర పడ్డాయి కాబట్టి అది నీకు అర్థమై ఫ్రస్ట్రేషన్కు గురై మా నాయకుల పైన అవాకులు చవాకులు వెళ్తా ఉన్నావు. మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ ఏ రోజైనా వ్యక్తిగతంగా నీ కుటుంబం గురించి మాట్లాడినరా? ఏ ఒక్క రోజు కూడా మాట్లాడలే.
నేను ఇందాక చెప్పినట్టుగా నువ్వు అరే అంటే మేము లంజ కొడుకు అంటామనేది ఏదైతే అన్నావో ఇప్పటి వరకు అనలే, రాబోయే రోజులు అనాల్సి వస్తుంది నీ మాట్లాడే పద్ధతిని బట్టి. పుట్ట రాజలింగు గురించి ఎవరైనా మాట్లాడిండ్రా? పుట్ట రాజలింగు చరిత్ర ఈ ప్రాంతంలో తెలియదా? పెద్దలు శ్రీపాదరావు చరిత్ర నాకు తెలుసు, నేను చదువుతా. శ్రీపాదరావు చరిత్ర ఏం చదువుతావు? ఎమ్మెల్యేగా గెలిచిండైనా, స్పీకర్గా పనిచేసిండైనా, ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసిండైనా, ఈ విషయాలన్నీ తెలుసు ప్రజలకి. కానీ పుట్ట రాజలింగు ఏం చేసిండో కూడా ఈ ఈ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. అందరికీ తెలుసు మా నాయకులకి దళారీ చేసిండ్రు అని చెప్పని చెప్తా ఉన్నాడు మా నాయకుడు. అంటే ఏం చేసిండో నాయకులకు అందరికీ తెలుసు, ఈ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. ఖబర్దార్ అని చెప్పని హెచ్చరిక చేస్తా ఉన్నాం. పెద్దలు శ్రీపాదరావు గారి గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణకు సంబంధించింది ఎనిమిది సంవత్సరాలు అవుతుంది నువ్వు అక్కడ విగ్రహం నేను కొన్నా నీ పైసలా అని చెప్పని అంటా ఉన్నావు. ఎనిమిది సంవత్సరాల నుండి నీ సోయి ఎక్కడ పోయింది? ఆ విగ్రహాన్ని అక్కడ ఎందుకు ఎనక్రేషన్ చేయకుండా పెట్టిండ్రు? దానికంటే ముందు రోజు మా పార్టీకి సంబంధించిన పార్టీ శ్రేణులందరూ కూడా పెంచికల్పేట గ్రామానికి సంబంధించిన దళిత కుటుంబాలందరూ కలిసి కూడా పార్టీ అనే భేదాభిప్రాయం లేకుండా మనమందరం కలిసి కలిసికట్టుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మనమందరం కలిసి ఇనాగ్రేషన్ చేసుకుందామని చెప్పని గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా కూర్చొని మాట్లాడుకున్నారు. మరి మీరు వారిని విస్మరించి మేమే చేసుకుంటామని చెప్పని ఏదైతే మీ సంకేతం పంపినరో దానికి అక్కడున్న బహుజన బిడ్డలు, దళిత సంఘాలు వాళ్ళు చేస్తే నీకు అంత అక్కసు ఏంది? అంటే పుట్ట మధుగా నేను ఒక మాజీ శాసనసభ్యునిగా, ఒక మాజీ మంత్రి, నీ పక్కకు మాజీ మంత్రి పెద్దలు కొప్పుల ఈశ్వర్ గారు ఉన్నారు. నీ మాట్లాడే తీరు ఆయన నచ్చలేదు అని చెప్పని బయట పక్కకు వచ్చిన తర్వాతనే చెప్తా ఉన్నాడు ఆయన. అంటే నీ మతి స్థిమితం కోల్పోయి నువ్వు మాట్లాడుతున్న తీరు నీ పక్కకున్న మీ నాయకుడికే నచ్చలే. అంటే నువ్వు చేస్తేనేమో సంసారం, మా వాళ్ళు చేస్తేనేమో వ్యభిచారం అవుతుందా? అంటే నువ్వే చేయాలి తప్ప మా వాళ్ళు చేయకూడదా? అంటే వాళ్ళందరూ కలిసి చేసుకుంటా అన్నప్పుడు నువ్వెందుకు వారికి సహకరించలేదు? ఆ రోజు గ్రామంలో మాట్లాడుకున్న తర్వాత వారందరూ కలిసి పోలీస్ పరంగా కూడా వేరు, మీరు పోలీస్ పరంగా కూడా మాట్లాడుతూ ఉన్నావు. పోలీసు వాళ్ళ దగ్గర కూడా వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడి శాంతియుత వాతావరణంలో చేసుకోవాలని చెప్పని వారందరికీ సూచన చేస్తే పోలీసు వారిని కూడా అక్కసు కక్కుతా ఉన్నావు నువ్వు.
అంటే అధికారంలో ఉన్నప్పుడు నీ డైరెక్షన్లో నడిచిండ్రు, ఇప్పుడు నా డైరెక్షన్లో నడవాలని చెప్పని ఇంకా నీ ఆకాంక్ష ఇక కల్లో కూడా నెరవేరదని చెప్పని హెచ్చరిక చేస్తూ, రాబోయే రోజుల్లో కూడా మంథని నియోజకవర్గంలో నీకు స్థానం లేదు. నీకు రోజులు దగ్గర పడ్డాయి. ఆ పుట్టలోకి వెళ్ళి పావచ్చే రోజు దగ్గర పడ్డది, కాటేసే రోజు దగ్గర పడ్డది, పుట్ట పలిగిపోతుందని చెప్పని హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఖబర్దార్ పుట్ట మధు.
ఇప్పుడు నిన్న.